తరుగుతో లబ్ధిదారునికి నష్టమని, రేషన్ బియ్యం తరుగుపై తక్షణ చర్యలు తీసుకోవాలని రోజా మహిళ ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత ప్రభుత్వాన్ని కోరారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పౌర సరఫరాల వ్యవస్థను పటిష్టం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ విధానాన్ని తీసుకురావడం మంచిదేనని, తూకాలలో ఎలాంటి తరుగు లేకుండా నిత్యావసర సరుకులు లబ్ధిదారులకు అందేలాగా చర్యలు తీసుకోవాలని రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత ప్రభుత్వాన్ని కోరారు. కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో రేషన్ బియ్యం బ్యాగుల ప్లకార్డు పట్టుకొని తరుగు లబ్ధిదారులకు, మెరుగు డీలర్లకు, అధికారులకంటూ నిరసన వ్యక్తం చేశారు.
ఎంఎల్ఎస్ పాయింట్ల అక్రమాలకు అడ్డుగా మారాయని, అదేవిధంగా అదే అదనుగా చూసుకొని కొందరు డీలర్లు తరుగు సాకు చూపుతూ రేషన్ బియ్యాన్ని మెరుగు చేసుకుంటున్నారని, వెంటనే రేషన్ బియ్యం తరుగుపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు.